పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షకు దేవులందరికీ నమస్కారం. BMS కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి ఎపిసోడ్లో స్పిరిచువల్ సైన్స్ రిలేటెడ్ టాపిక్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. మరి ఇవాళ మనం మండల దీక్ష గురించి మాట్లాడుకుందాం. ఆధ్యాత్మికంగా ఈ మండల దీక్ష ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఇవన్నీ అంశాలు తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ Anand Buddha గారు. Anand Buddha గారు పిఎంసి ఛానల్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అండ్ సిఎఫ్ఓగా తన ఒక విశిష్ట సేవలు అందిస్తున్నారు. మరి ఇవాల్టి టాపిక్ పైన ఆయనతో మాట్లాడి ఆ జ్ఞానాన్ని ఆయన దగ్గర నుంచి తీసుకుందాం. నమస్తే సార్, welcome to the show.
నమస్తే, Thank you sir.
మండల దీక్ష అంటే ఏంటి? మండల దీక్ష ద్వారా మన జీవితంలో, ఒక ఆధ్యాత్మిక జీవితంలో ఎలాంటి మార్పు సంభవిస్తుందంటారు?
ఇప్పుడు దీని వెనకాల ఉన్నటువంటి సైన్స్ ఏం చెప్తుందంటే, మనలో ఏదైనా ఒక మార్పు రావాలి అంటే అది కంటిన్యూస్గా జరగాలి. ఇప్పుడు హనుమాన్ చాలీసా మనం చెప్పుకుంటాం ఉదాహరణకి,
ఎస్
ఒక ఫార్టీ డేస్ పాటు వాళ్ళు ఒక జపంలాగా చేస్తారు వాళ్ళు. అలాగే ఏదైనా మనం మాల తీసుకున్నప్పుడు అయ్యప్ప మాల, శివమాల, భవానీ మాల, ఇట్లా దీక్ష తీసుకుంటారు.
ఎస్ ఎస్
మ్యాక్సిమం ఎక్కువ మంది అయ్యప్ప మాల వేస్తారు.
కరెక్ట్.
ఓకే, శబరిమలై. ఈ దీక్ష తీసుకున్నప్పుడు ప్రతిరోజు తెల్లవారుజామునే వాళ్ళు లెగడం, వాళ్ళ ఫుడ్ వాళ్ళే ప్రిపేర్ చేసుకోవడం, భజనలు చేయడం, పూజలు చేయడం, చెప్పులు లేకుండా నడవడం, అందరినీ స్వామి అని పిలవడం.
Yes ఎస్
ఓకే, ఎవరిని పేరు పెట్టి పిలవరు వాళ్ళు. మాల వేసుకున్నప్పుడు ఏమని పిలుస్తారు?
స్వామి అని పిలుస్తారు.
స్వామి లేదా అయ్యప్ప అని పిలుస్తారు.
కరెక్ట్.
ఓకే, ఇది ఒక నలభై రోజులు దీక్షగా చేస్తారు వాళ్ళు. దీనివల్ల ఎంతోమందిలో ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది, గొప్ప ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది.
ఎస్
నలభై రోజులు ఎప్పుడైతే మనం చేస్తామో మన దైనందిన జీవితంలో అది అలవాటైపోతుంది. మన శరీరం కూడా దాన్ని అలవాటు చేసుకుంటుంది, మన మనస్సు అలవాటైపోతుంది.
yes
తెల్లవారుజామునే లేవడం, చక్కగా పూజలు చేయడం, భజనలు చేయడం, ధ్యానం చేయడం, పవిత్రంగా ఆ ఫుడ్ని స్వీకరించడం, తమ ఫుడ్ను తామే తయారు చేసుకుని స్వీకరించడం.
ఎస్ ఎస్
సో ఫార్టీ డేస్ మాటను అదుపులో మాట్లాడడం, మాటను ఎంతో పవిత్రంగా యూజ్ చేయడం, నోట్లో నుంచి వస్తే చాలా పవిత్రమైన పదాలనే బయటికి మాట్లాడడం.
ఎస్ ఎస్
ఓకే, తర్వాత అబద్ధాలు చెప్పకపోవడం, తర్వాత పనికిరాని చూపులు చూడకపోవడం, పనికిరానివి వినకపోవడం, ఓకే, ఇదంతా ఒక ఒక్కొక్క లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తారు ఒక ఫార్టీ డేస్.
ఎస్.
తద్వారా ఏం జరుగుతుందంటే ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి వాళ్ళ వాళ్ళ దైనందిన జీవితంలో. ఆ మాల అయిపోయిన తర్వాత కూడా ఎన్నో మంచి విషయాలను వాళ్ళు ఆచరిస్తారు చాలామంది.
ఎస్.
కొంతమంది ఆచరించారు, అవి పక్కన పెడదాం. కానీ మ్యాక్సిమం లెవెల్లో మార్పు వస్తుంది. మరి ఒక రోజే చేయొచ్చు కదా, రెండు రోజులే చేయొచ్చు కదా, లేకపోతే వారం రోజులు పెట్టచ్చు కదా, ఎందుకు నలభై రోజులు పెట్టాలి?
ఎస్.
ఎందుకంటే అది మన లోపలికి ఇన్బిల్ట్ అవ్వడానికి టైం తీసుకుంటుంది. కాబట్టి ఫార్టీ డేస్ పెట్టారు. అందుకే పత్రి సార్ కూడా ఇక్కడ ఏం చేశారంటే, నీకు ఏది కావాలన్నా సరే ఫార్టీ డేస్ మెడిటేషన్ చేయని చెప్పారు సార్. నీకు బాధలు ఉన్నాయా, ఫార్టీ డేస్ మెడిటేషన్ చేయి.
ఎస్.
కష్టాలు ఉన్నాయా, ఫార్టీ డేస్ మెడిటేషన్ చేయి. నీకు ధ్యానం కుదరడం లేదా, ఒక ఫార్టీ డేస్ చేయి, మెడిటేషన్ చేయి. What ever నీకు ఏ బుద్ధి పుట్టిన ప్రాబ్లం చెప్పు, ఫార్టీ డేస్ మెడిటేషన్ చేయని చెప్పేవారు ఫస్ట్లో. ఈ ఫార్టీ డేస్ మెడిటేషన్ చేస్తే మాత్రం ఏమవుతుంది అనుకునేవాడిని. సి, ఎప్పుడైనా సరే జ్ఞానం ఉన్నప్పుడు లైఫ్ ఒకలా ఉంటుంది, లేనప్పుడు ఒకలా ఉంటుంది.
అవును.
నేను ఫస్ట్ టైం టెన్త్ క్లాస్ హాలిడేస్లో నేను ఫార్టీ డేస్ మెడిటేషన్ చేశాను. అప్పుడు నా ఏజ్ ఎంత, పద్నాలుగేళ్ళు, పద్నాలుగు పదహైదు. ఆ మెడిటేషన్లో ఎన్ని అనుభవాలు పొందానో లెక్కలేదు. ఈ అనుభవాలు చెప్పడానికి కనీసం వంద ఎపిసోడ్లు పడుతుంది.
ఓ.
ఆ ఫార్టీ డేస్లో నేను పొందిన అనుభవాలు చెప్పడానికి కనీసం ఒక వంద ఎపిసోడ్స్ అవుతాయి అవి.
వావ్.
అన్ని అనుభవాలు పొందాను. ఈరోజు నేను ఇలా నిలబడడానికి, ఈరోజు నేను ఇలా స్టాండ్ అవ్వడానికి, ఈరోజు నా పర్పస్ ఆఫ్ లైఫ్లో నేను లీడ్ అవ్వడానికి, నేను ఈ పర్పస్ ఆఫ్ లైఫ్ని నేను ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళడానికి ఆ సాధన అన్నది ఎంతో ఉపయోగపడింది నాకు.
ఎస్.
ఫస్ట్ నేను ధ్యానంలో కూర్చున్నా, ఫార్టీ డేస్ చేయాలని డిసైడ్ అయిపోయినాం. ఒక ముగ్గురం కలిసి డిసైడ్ అయిపోయాం.
ఓకే.
అందులో ఒక వ్యక్తి ఏదో కారణం చేత కుదరదని వెళ్ళిపోయాడు. నేను ఇంకొక ఫ్రెండ్ డిసైడ్ అయిపోయి కూర్చున్నాం. ఫస్ట్ ఒక గంట కూర్చున్నా, బాగానే ఉంది. రెండో గంటకి మొత్తం బాడీలో అంత పెయిన్స్ మొదలయ్యాయి, విపరీతమైన పెయిన్స్.
ఓకే.
ఎప్పుడు కళ్ళు తెరిసేద్దామా, ఎప్పుడు కళ్ళు తెరిసేద్దామా, ఎప్పుడు కళ్ళు తెరిసేద్దామా అని. కళ్ళు తెరిసేసా. కళ్ళు తెరిసి ఏముంటుంది, ఏముండదు, ఎవరు ఉంటారు, ఎవరు ఉండరు, మేమిద్దరమే ఉంటాం.
అవును.
సరే అని మళ్ళీ కళ్ళు కళ్ళు మూసుకున్నా. ఎంత కూర్చున్నా ఈ ధ్యానం కుదరడం లేదు. ఏమనిపించిందంటే ఈ ఫుడ్ తినడం మానేసి చూద్దాం ఒకసారి అని చెప్పేసి ఫుడ్ తినడం మానేసాం.
అంటే కంప్లీట్గా
రోజుకు రెండు చపాతీ మాత్రమే తినేవాళ్ళం.
ఓకే.
ఇంకా నో ఫుడ్, ఒక రోజుకు రెండు చపాతీ అంతే బస్.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే ఈ ఫుడ్ తినడం మానేసామో కొంత కంట్రోల్లోకి వచ్చాయి ఆలోచనలు కానీ బాడీ కానీ కొంత కంట్రోల్లోకి వచ్చింది కంట్రోల్లోకి వచ్చింది.
బాడీ పెయిన్స్ కూడా కంట్రోల్లోకి వచ్చాయి.
తర్వాత ఆ అనుభవాలన్నీ కూడా ఆ పెయిన్స్ ఫస్ట్లో భరించలేకపోయేవాడిని. తర్వాత ఆ పెయిన్స్ కూడా ఒక రకమైన ఆనందాన్ని ఇచ్చేవి.
అబ్బో. <laughs>
ఒకవైపు పెయిన్, ఒకవైపు హ్యాపీనెస్, రెండు.
ఓకే.
ఎందుకు ఎంత పెయిన్స్ ఎక్కువ వస్తున్నాయంటే ఆ లోపల అంత హీలింగ్ జరుగుతుందని అర్థం. ఆ జ్ఞానం ఉంది కాబట్టి దాన్ని హ్యాపీగా భరించాం.
ఎస్.
ఆ జ్ఞానం లేకపోతే భరించాం. ఈ పెయిన్ ఏంటారు బాబు, అసలు ధ్యానం చేయనప్పుడే బాగుంది కదా, ధ్యానం చేసినప్పుడు ఎక్కువ పెయిన్స్ వస్తున్నాయని అసలు ధ్యానం చేయకోకుండా ఉండేవాళ్ళం. ఆ నాలెడ్జ్ ఉంది కాబట్టి హ్యాపీగా భరించాం. ఆ పెయిన్స్ అన్నీ కూడా ఒక రకమైన ఆనందం వచ్చేది. ఇంకా ఇంకా ఎక్కడైనా పెయిన్స్ వస్తే బాగుండేది, ఇట్లా ఆలోచనలు వచ్చేవి. అంటే ఏదైనా ఇంకా ఎక్కడన్నా హెల్త్ సరిగ్గా లేకపోయినా, లోపల ఏదైనా సరిగ్గా లేకపోయినా ప్రాసెస్ అయిపోతుంది కదా. సో మెడిటేషన్ ఏం చేస్తుంది, జరగబోయే రాబోయే రోగాలను కూడా ముందే హీల్ చేసేస్తుంది. అంతటి పవర్ మెడిటేషన్.
ఎస్.
సో ఈ కాయానుపస్సన, కాయం అంటే శరీరం, ఈ కాయంలో ఉండేటువంటి అన్నింటినీ శుద్ధి చేసేసేది. ఈ యొక్క శరీరంలో ఎక్కడెక్కడో పెయిన్స్ వచ్చేవి, తిమ్మిర్లు వచ్చేవి, తర్వాత జోములు ఎక్కేవి కాళ్ళు, తర్వాత మెడంతా ఇట్లా పట్టేసేది, ఇంకా నడుము దగ్గర పెయిన్ అయితే చెప్పరాలే కాదు, తీవ్రమైన పెయిన్ వచ్చేది.
ఓకే.
సో ఒక పది రోజుల తర్వాత ఇంకా నొప్పులు లేవు, ఈ శరీరంతో పని అయిపోయింది. ఇంకా శరీరం ఎట్లా కావాలంటే అట్లా మోల్డ్ అయిపోయింది.
వావ్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. పిఎంసి తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన phone numbers.
First ten days సాధన ఒకలా అయితే, నెక్స్ట్ టెన్ డేస్ సాధన పరాకాష్ట. ఇంకా నెక్స్ట్ టెన్ డేస్ అంటే ట్వంటీ వన్ డేస్ నుంచి థర్టీ డేస్కి ఇంకా పరాకాష్ట.
ఎస్
ఈ థర్టీ నుంచి ఫార్టీకి వచ్చేసరికి ధ్యానం అంతా ట్వంటీ అవర్స్ పైన ఇంకా.
వావ్.
ఓకే, రోజుకి ఇరవై నాలుగు గంటలు అయితే మినిమం ఇరవై గంటలు కూర్చోవడం. అంటే ఈ సాధనలో ఈ లోపల ఒక ఇనుము కొలిమిలో వేసి నిప్పుల్లో కాల్చితే ఎలా అవుతుందో ఈ శరీరం అలా తయారైపోయింది. శరీరం కానీ మనస్సు కానీ బుద్ధి కానీ, ఓకే, ఈ భౌతిక జీవితంలో ఉండే ఈ ప్రాపంచికమైన మనస్సు, తర్వాత ఈ మాయ అన్నీ ఆ నిప్పుల్లో కాల్చబడ్డాయి. దెబ్బకు నా పాస్ట్ లైఫ్ విజ్డమ్ అంతా కనెక్ట్ అయిపోయింది నాకు. గతంలో నేను ఏం చేశాను, ఎక్కడి వరకు వచ్చాను, ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి, నా యొక్క పర్పస్ నాకు కనెక్ట్ అయిపోయింది.
ఎస్.
ఈ జన్మలో నేను స్టూడెంట్స్కి చక్కగా ధ్యానం నేర్పించాలి, ఈ జన్మలో నా ప్రణాళిక ఉంది నాకు. సో వ్యాస్ట్గా స్పిరిచువల్ సైన్స్ స్ప్రెడ్ చేయాలి అన్నది నేను చేయాల్సిన వర్క్ అని నాకు అర్థమైపోయింది.
ఎస్.
ఓకే, దానిలో భాగంగా ఇంకా స్కూల్స్కి ధ్యానం చెప్పడం మొదలుపెట్టా. ఎన్ని స్కూల్స్ తిరిగింటానో, ఎన్ని కాలేజెస్ తిరిగింటానో లెక్కే లేదు. సో చెప్పలేనంత వర్క్ చేసాం.
ఓకే.
ఈరోజు నేను చేస్తున్న ప్రతిదానికి కారణం ఆ రోజు చేసిన ధ్యానం.
ధ్యానం ఏం చేస్తుందంటే మనల్ని మనకున్న తుప్పు అంతా వదలగొడుతుంది. తుప్పు మీన్స్ మాయ, మనకున్న మాయను వదలగొడుతుంది.
ఎస్.
మాయ ఎప్పుడైతే ఇట్లా తీసి పక్కన పెడతామో మన పాస్ట్ లైఫ్ విజ్డమ్ కనెక్ట్ అయిపోతుంది.
ఎస్.
ఆ యొక్క మొత్తం ఇప్పుడు నేను అంటే ఈ జన్మ ప్లస్ గతం అంతా నేను కలిపి ఈ జన్మ, ఆ గతంలో ఉన్న నాలెడ్జ్ అంతటి మనం కనెక్ట్ చేసేసుకున్నాం అనుకో, ఈ జన్మలో పూర్ణంగా జీవిస్తాం,
ఎస్.
సంపూర్ణ శక్తితో జీవిస్తాం. అదర్వైజ్ కొంత కొంత శక్తితోనే జీవిస్తాం. అందుకే ఇప్పుడు పత్రిసార్ లాంటి మనిషి ఇంకొక మనిషి లేడు చూడు. ఎందుకంటే ఆయన తన గతం తాలూకా ఎనర్జీని అంతటినీ కనెక్ట్ చేసుకున్నారు ఆయన. ప్లస్ ఈ జన్మలో ఉండేటువంటి ఈ యొక్క విజ్డము గతంలో ఉండేటువంటి విజ్డమ్ అంతటిని కనెక్ట్ చేసుకొని ఈ జన్మలో జీవించారు.
ఎస్.
కాబట్టి ఆయన ఆయన స్పాన్ ఆఫ్ టైం తక్కువ, ఆయన స్పాన్ ఆఫ్ టైం చాలా తక్కువ. కానీ ఎన్ని పనులు చేశారు, ఏం కథ. ఒక మనిషి ఎవరైనా ఒక ఎడిటర్గా ఉంటారు ఉదాహరణకు జాబులు చేస్తే, లేదా ఒక చీఫ్ ఎడిటర్గా ఉంటారు, లేకపోతే మార్కెటింగ్ చేస్తారు, లేకపోతే మొత్తం ఓవరాల్గా అడ్మినిస్ట్రేషన్ చూస్తారు.
ఎస్.
ఆయన ఇక్కడ ఉన్న మ్యాగజైను చూస్తారు, మ్యాగజైన్లో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లు చూస్తారు, తర్వాత హిందీ మ్యాగజైన్ చూస్తారు, కన్నడ మ్యాగజైన్ చూస్తారు, తమిళ మ్యాగజైన్ చూస్తారు, మరాఠీ మ్యాగజైన్ చూస్తారు, ఇంగ్లీష్ మ్యాగజైన్ చూస్తారు, స్పిరిచువల్ ఇండియా, స్పిరిచువల్ సైన్స్ రెండు మ్యాగజైన్లు అవి రెండు చూస్తారు. At the same time Maheshwara మహాపిరమిడ్ work చూస్తారు. ఆ మహేశ్వర మహాపిరమిడ్లో మళ్ళీ ఎన్నో విభాగాలు ఉంటాయి, అన్ని వర్క్స్ని చూస్తారు. మళ్ళీ పోయి పిరమిడ్ వ్యాలీకి వెళ్తారు, ఆ పిరమిడ్ వ్యాలీలో ఎన్నో విభాగాలు ఉంటాయి, మళ్ళీ అవన్నీ చేస్తారు. ఓకే, గ్లోబల్ కాంగ్రెస్ స్పిరిచువల్ సైంటిస్టులు అంటారు, okay, national Congress spiritual scientist programs అంటారు, పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇవన్నీ.
ఎస్.
ధ్యాన యజ్ఞాలు అంటారు, ఓకే, బుద్ధ పూర్ణిమ అంటారు, ఉగాది యజ్ఞం అంటారు, సంక్రాంతి యజ్ఞం అంటారు. తర్వాత ఎన్ని ర్యాలీలు, ఎన్ని ప్రోగ్రామ్స్, ఎన్ని వర్క్షాప్స్, ఎన్ని డిజైన్ చేస్తారు ఆయన ప్యాంప్లెట్స్ని, బ్రోచర్స్ని, న్యూస్ లెటర్స్ని.
ఎస్.
మన ఛానల్లో ఎంత వర్క్, ఎంత వర్క్ ఈ ఛానల్ది ఆయన మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు.
ఎస్.
ఒక వ్యక్తి ఎలా చేస్తారు ఇవన్నీ? పైగా మళ్ళీ ట్రావెల్ చేస్తూ ఉంటాడు. ఒక్కరోజు ఒక ప్లేస్లో ఎప్పుడైనా ఉంటాడు sir? Three sixty five days తిరుగుతూనే ఉంటారు.
తిరుగుతూనే ఉంటారు.
How it is possible? ఎందుకంటే పత్రి సారు ఈ జన్మలో సంబంధించిన ఈ జ్ఞానంతో మాత్రమే పనిచేయాల. ఆయన గత జన్మల్లో ఉండేటువంటి ఎనర్జీని మొత్తాన్ని ఈ జన్మ కనెక్ట్ చేసేసుకున్నారు ఆయన.
ఎస్.
ఆ కంప్లీట్ విజ్డమ్తో జీవించారు ఇక్కడ. సో కాబట్టి అన్ని పనులు చేయగలిగారు. ఎప్పుడైతే మనం నలభై రోజులు ధ్యానం చేస్తామో మన పాస్ట్ లైఫ్ విజ్డమ్ మొత్తం కనెక్ట్ అయిపోతుంది. ఈ జన్మలో ఉన్న తుప్పంతా వదులుతుంది ఫస్ట్. ఈ లిమిటేషన్స్, ఈ బౌండరీస్, మనకు ఉన్నటువంటి మాయా ఇవన్నీ తొలగిపోతాయి. పాస్ట్ లైఫ్ విజ్డమ్ అంతా కనెక్ట్ అయిపోతుంది మనకు.
ఎస్.
ఆ మొత్తం విజ్డమ్తో ప్లస్ ఈ జన్మలో మనం నేర్చుకున్న జ్ఞానంతో మనం జీవించడం మొదలు పెడతాం.
అది ఫార్టీ డేస్ మెడిటేషన్లో ఆ ధ్యానం చేయడం ద్వారా మన మనకు మనం ఇచ్చుకునేటువంటి ఒక గొప్ప గిఫ్ట్ అది.
సో ఈ మండల దీక్ష చేయడం ద్వారా మన ఆధ్యాత్మికంగా ఎంతో ఎదుగుదలకి దోహదపడుతుందని అంటున్నారు. సో ఎవరైనా ఈ మండల దీక్ష చేయాలనుకుంటే వాళ్ళకి మీరు ఎలాంటి గైడ్లైన్స్ ఇస్తారు?
చెయ్యాలి అని అనుకుంటే చేసేయడమే. ఓకే, నిన్ను చేయకోకుండా ఉండడానికి లక్ష కారణాలు నీకు కనబడతాయి.
ఎస్.
నీ మనసు ఒప్పుకోదు, లేకపోతే మీ తల్లిదండ్రులు ఏదైనా వర్క్ చెప్పొచ్చు, లేదా నీ కెరియర్ సంబంధించిన ఆలోచనలు రావచ్చు, ఎన్నో వస్తాయి. నువ్వు దీక్ష చేయాలి అని అనుకున్న వెంటనే నలభై రోజులు ధ్యానం చేయాలనుకున్న మరుక్షణం బొచ్చడు ఆలోచనలు వస్తాయి నువ్వు చేయకోకుండా ఉండడానికి. అన్నింటిని పక్కన పడేసి నీ జీవితానికి నువ్వు ఇచ్చుకునే గిఫ్ట్ ఏదైనా ఉంది అంటే ఫార్టీ డేస్ మెడిటేషన్ చేయడం. ఏ వికల్పాలు వచ్చినా పక్కన పడేసి ఆ సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
మీరు ఇందాక ఒక పదం వాడారు, కాయానుపసన అన్నదానికి అసలు మీనింగ్ ఏంటంటారు?
ఇప్పుడు కాయం అంటే శరీరం. మనము ఫస్ట్ ధ్యానంలో కూర్చోగానే ఫస్ట్ సినిమా స్టార్ట్ అయ్యేదే మన శరీరంలో.
ఓకే.
విపరీతమైనటువంటి భయంకరమైనటువంటి పెయిన్స్ వస్తాయి బాడీ అంతా. అవి ధ్యానంలో కూర్చోక మునుపు ఉండవు, ధ్యానంలో కూర్చున్నప్పుడే వస్తాయి ఆ పెయిన్స్.
ఓకే.
ఎందుకంటే ఆ లోపల మనం ఎప్పుడైతే ధ్యానంలో కూర్చుంటామో మనలోకి ఆ విశ్వమయ ప్రాణశక్తి ప్రవేశించినప్పుడు ఎక్కడైతే మన నాడులలో శుభ్రత ఉండదో, ఎక్కడైతే అన్హెల్దీగా అనారోగ్యం అంటూ ఉంటుందో అక్కడ ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది.
ఓకే.
మన శరీరంలో మెయిన్ నాడులు డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి మెయిన్ ఇవి.
ఎస్.
ఈ ఈ యొక్క నాడులు అన్ని జంక్షన్స్ అన్నీ ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఉంటాయి. ఈ యొక్క కింద నుంచి పై వరకు ఆ జంక్షన్స్ అన్నింటిలోనూ హీలింగ్ జరుగుతుంది. దాని యొక్క నర్వ్స్ మన కాలి బొటనవేలు దగ్గర నుంచి మొదలు పెడితే ఈ యొక్క తల భాగం వరకు ఉంటాయి.
ఎస్.
అందుకే కొంతమందికి ధ్యానంలో కూర్చున్నప్పుడు తల విపరీతంగా పెయిన్ వస్తుంది, కొంతమందికి భుజాలు విపరీతంగా పెయిన్ వస్తాయి, ఇట్లా రకరకాలుగా ఉంటాయి వాళ్ళ పెయిన్స్. ఇది ఫస్ట్ స్టేజ్. ఇది దాటిన తర్వాత ఇంకొక అనుభవం స్టార్ట్ అవుతుంది. ఈ ధ్యానంలో ఏం జరుగుతుందో మనకు ముందే తెలిసిందనుకో, ఇది జరుగుతోంది అని మనకు ఆనందం వస్తుంది.
కరెక్ట్.
ఒకవేళ తెలియలేదనుకో భయం వేసి అసలు ధ్యానమే మానేస్తాం. కాబట్టి ధ్యానం గురించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం ఇంపార్టెంట్ ఫస్ట్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. పిఎంసి తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఎస్. అంటే ఈ నలభై రోజుల పాటు ఎవరైతే ధ్యానం చేద్దాం అనుకుంటున్నారో, అంటే నాకు అర్థమైంది ఏంటంటే మీరు చెప్పిన విషయాల్లో అంటే డైట్ కొంచెం తక్కువ తీసుకోవాలి, అలాగే ఈ నలభై రోజుల పాటు ఒకే చోట కూర్చుని మెడిటేషన్ చేయాలి, అలాగే పిరమిడ్ లోపల కూర్చుని మెడిటేషన్ చేస్తే కొంచెం ఇంకా ఎక్కువసేపు కూర్చోవడానికి దోహదపడుతుందని తెలుస్తుంది అని నాకు తెలుస్తుంది. ఇది కాకుండా ఇంకేనా పాయింట్స్ ఈ నలభై రోజుల్లో మనం పాటించాల్సినవి, అంటే దుస్తులు ధరించడం కానీ ఇలాంటి ఇలాంటివి ఇంకేనా ప్రికాషన్స్ కానీ లేకపోతే ఏమైనా గైడ్లైన్స్ అయినా తీసుకోవాలంటారా?
ఇప్పుడు మనం పూర్వకాలంలో ఋషులను కనుక చూసామనుకో, వాళ్ళు ఒక గోచి మాత్రమే కట్టుకుంటారు, తప్పనించి ఇక మిగతా ఏం ఉండవు వాళ్ళకు. ఎందుకంటే ఈ సాధన చేసేటప్పుడు ఎంత కంఫర్టబుల్గా ఉంటే అంత హాయిగా ఉంటుంది.
ఎస్.
లూజ్ లూజ్గా ఉండేటువంటి డ్రెస్ ఏదైనా పర్లేదు, సీ నీ కంఫర్టబుల్గా ఉండాలి, నీ శరీరాన్ని నువ్వు మర్చిపోయేలాగా ఉండాలి.
ఎస్.
ఈ వస్త్రాలు మన శరీరాన్ని గుర్తు చేయకూడదు. ఎంత కంఫర్ట్ ఉంటే నీ ధ్యానం అంత కంఫర్ట్ ఉంటుంది. రెండు, ఫుడ్ విషయానికి వచ్చేసరికి ఎంత తక్కువ తింటే నీ ధ్యానం అంత బాగుంటుంది.
ఎస్.
ఎందుకంటే ఈ ఫుడ్ తినడం వల్ల ఏమవుతుందంటే ఈ ధ్యానము సరిగ్గా సహకరించదు. ఇప్పుడు టిబెటన్లో మాస్టర్స్ ఉంటారు, బుద్ధిస్ట్ మాంగ్స్ కానీ, ఆశ్రమాలలో ఉండేటువంటి ఈ యొక్క తపస్సు చేసేటువంటి మాస్టర్స్ కానీ, వీళ్ళంతా బార్లీ జావా తాగుతారు.
ఎస్.
రాగి జావా, బార్లీ జావా ఇవి తాగుతారు. వాళ్ళు ఎటువంటి ఘన పదార్థాలు తీసుకోరు. ఇంకా నేనన్నా చపాతీ తిన్నా కానీ వాళ్ళు అది కూడా తినరు.
ఎస్.
ఎందుకు అంటే ఫుడ్ ఎప్పుడైతే మానేస్తామో మన ఎరుక పెరుగుతుంది, ఫుడ్ తింటే ఎరుక తగ్గుతుంది.
ఎస్.
కాబట్టి మాస్టర్స్ ఎప్పుడు కూడాను చాలా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటారు, క్వాంటిటీ కూడా తక్కువ తింటారు. పత్రిసారు కూడా చూడు, ఫుడ్ తింటాడు కానీ ఆయన టేస్ట్ చేస్తాడు అంతే. ఫుడ్ తినేది ఆయన చాలా తక్కువ, టేస్ట్ చేస్తాడు.
ఎస్.
అందరిలాగా ఇంత ఇంత వేసుకుని తినడు ఆయన, చాలా తక్కువ తింటారు, టేస్ట్ చేస్తారు, బాగా రుచిని ఆస్వాదిస్తారు. ఎంత తక్కువ ఆహారం తీసుకుంటే ధ్యానం అంత అద్భుతంగా కుదురుతుంది.
అలాగే ఈ మండల దీక్ష చేస్తున్నప్పుడు అంటే మనకి ఫోకస్గా ఉండడానికి కొన్ని పుస్తకాలు చదివి, అదే కొంతమంది మాస్టర్స్తో కూడా అప్పుడప్పుడు సజ్జన సాంగత్యం చేస్తుంటే ఈ నలభై రోజులు దీక్ష కంప్లీట్ అవ్వడానికి అది కొంచెం దోహదపడుతుందంటారా?
కంప్లీట్ మౌనంలో ఉండాలి. నువ్వెంత మౌనంలో ఉంటే నీ ధ్యానం అంత బాగుంటుంది.
ఓకే.
ఫస్ట్ ఒక టూ డేస్ కష్టం, కానీ తర్వాత అది చాలా హాయిగా ఉంటుంది. ఫస్ట్ టూ డేస్ నరకం, తర్వాత టూ డేస్ తర్వాత స్వర్గమే స్వర్గం.
ఎస్.
ఎందుకంటే మనం ఫోన్కి చాలా అడిక్ట్ అయిపోయి ఉంటాం. ఒక గంట దొరకగానే ఫోన్ తీసుకొని మళ్ళీ ఫోన్లో ఏమొచ్చాయో ఏమో అని చూస్తుంటాం, అలవాటు అయిపోయింది అది.
ఎస్.
ఒక రెండు రోజులు నరకంగా ఉంటుంది, రెండు రోజుల తర్వాత స్వర్గాన్ని తలపింపజేస్తుంది. ఫస్ట్ మౌనంలో ఉండాలి. రెండు, నీకు నీ సాధన అయిపోయిన తర్వాత కొంత రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది, హాయిగా రెస్ట్ తీసుకోవడం. దాని తర్వాత నీకు ఓపిక ఉందంటే బుక్స్ చదవడం.
ఎస్.
ఓకే, ఆ సమయంలో బుక్స్ చదివితే ఇంకా పతాక స్థాయిలో ఉంటుంది.
ఓకే.
నో సజ్జన సాంగత్యం ఆ టైంలో. నువ్వేం చేయొచ్చు అంటే ఒక నోట్బుక్ తీసుకొని నీ అనుభవాలన్నీ రాస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు.
ఓకే.
ఎందుకంటే ఆ టైంలో వచ్చే అనుభవాలు చాలా వాల్యుబుల్.
అంటే మీరు మీ జీవితంలో ఎన్నిసార్లు ఇలాంటి మండల దీక్షలు చేశారు?
టూ టైమ్స్ టూ టైమ్స్ చేశాను.
టూ టైమ్స్ చేశారు. ఓకే. ఆ టూ టైమ్స్ చేసినప్పుడు ఆ మంచుకి మీకు వచ్చిన అనుభవాలు మాతో షేర్ చేసుకో.
ఒకసారి నేను ధ్యానంలో కూర్చున్నా, నేను మామూలుగా ఎంత ఉన్నా ఇంతే కదా ఉన్నాను.
ఎస్.
నేను ఏం చేశానంటే మొత్తం హోల్ ఈ భూమండలం అంతా అంత పెద్దగా అయిపోయా ఆ ధ్యానంలో.
ఓకే.
ఈ భూమండలం నుంచి పెరిగిపోతున్నా, అన్ని లోకాలకు విస్తరిస్తున్నా. ఆంజనేయ స్వామి పెరుగుతాడు చూడు, అలా పెరుగుతున్నా. మొత్తం ఎంటైర్ ఈ యూనివర్స్ అంతా నా లోపలే ఉన్నట్లు చూసాను.
Okay, very good.
ఈ యూనివర్సే నేనుగా చూసా,
అంటే మీరు ఆ యూనివర్స్ ఒకళ్ళే అయిపోయారు, వేరే వేరేగా ఏం కనిపించట్లే.
ఒకలైపోయింది, వేరే కనిపించట్లేదు. ఈ యొక్క ఆజ్ఞా చక్రా నుంచి ఎన్నో లోకాలు బయటకు వస్తున్నాయి. ఈ ఆజ్ఞా చక్రం లోకల్ లోపలికి ఎన్నో ఎన్నో లోకాల లోపలికి వెళ్ళిపోతున్నాయి. నా లోపలే మొత్తం ఎంటైర్ ఈ యూనివర్స్ ఉన్నట్లు చూశాను.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే ఒక విశ్వరూప సందర్శనలో శ్రీకృష్ణుడు వారు ఎలా అయితే చూపిస్తారో బహుశా అలాంటి ఎక్స్పీరియన్స్ అయిందేమో నాకు అనిపిస్తుంది.
అవును, ఇప్పుడు చిన్నప్పుడు మనము విష్ణు చక్రాలు అని ఇట్లా కాల్చేవాళ్ళం చూడు, ఇట్లా చే ఇట్లా పట్టుకుంటే అది ఇట్లా కాలుతూ ఉంటుంది.
అవును అవును అవును.
అట్లా ఆ మాదిరిగా ఇక్కడ నుంచి ఎన్నో లోకాలు బయటికి వెళ్తున్నాయి, ఈ లోపలికి ఎన్నో లోకాల లోపలికి వస్తున్నాయి. ఒక అది ఎలా ఉందంటే దాన్ని చెప్పడానికి ఆ వర్డ్స్ నాకు రావట్లేదు. అది ఒక అమేజింగ్ ఎక్స్పీరియన్స్. అది కొన్ని కనీసం ఒక మినిమంలో మినిమం ఆరేడు గంటలు ఉంటుంది ఆ experience, Six seven hours.
wow.
ఆ సిక్స్ సెవెన్ అవర్స్ కూడా ఒక సిక్స్ సెవెన్ సెకండ్స్ లాగా అయిపోయింది అది. సి మనకు ధ్యానం అన్నది ఫస్ట్లో గంట కూర్చున్నాం, రెండు గంటలు కూర్చున్నాం, మూడు గంటలు కూర్చున్నాం, మనకు తెలుస్తూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు నీకు నువ్వు ఎంతసేపు కూర్చున్నావో తెలీదు, కొన్ని సెకండ్లాగా అనిపిస్తుంది.
ఎస్.
ఒకసారి కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచి చూసా, బాగా ధ్యానం చేయాలనిపించింది, చాలా తీవ్రంగా అనిపించింది. కళ్ళు మూసుకున్నా, కూర్చున్నా, ఒక రోజు మొత్తం అయిపోయింది. కానీ అది ఫ్యూ సెకండ్స్ లాగా అనిపించింది నాకు,
వావ్.
ఏం తెలియలేదు. మనకు లోపల నుంచి ఇంట్యూషన్ చెప్తుంటుంది, ఈ టైంలో నేను ధ్యానం చేయాలనిపిస్తుంది. ఆ టైంలో అన్నీ పక్కన పడేసి ధ్యానం చేయాలి, చేయకపోతే చాలా కోల్పోతాం. అప్పుడు మన ఇంట్యూషన్ చెప్తుంది, అప్పుడు చేయి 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 అని ఎంఫసైజ్ చేస్తుంది.
ఓకే.
నేను చాలాసార్లు ఆఫీస్కు వద్దామని బయలుదేరుతుంటాను. ఉదాహరణకు చెప్తున్నా, ఫస్ట్లో ఈ టూ థౌజండ్ నైన్టీన్లో ఒకరోజు ఎందుకో బాగా సాధన చేయాలనిపిస్తుంది, కానీ పని ఉంది నాకు అని వస్తున్నా.
ఓకే.
వచ్చిన తర్వాత ఆ పని అయిపోయింది, కానీ లోపల నాకు తృప్తి అనిపించట్లేదు. ఇక్కడ నందా సార్కి చెప్పేసి నేను ఇంటికి వెళ్ళాలని ఉంది నాకు, ఎందుకో ధ్యానం చేయాలనిపిస్తుంది, నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి వచ్చేసాను, ఇంటికి వచ్చేసాను. వచ్చి కూర్చుండిపోయా. అట్లా కంటిన్యూస్గా మూడు రోజులు కూర్చున్నాను. ఒక వాష్రూమ్కి వెళ్ళొచ్చా అంతే నేను, No food.
వా.
నో ఫుడ్ అసలు, ఓన్లీ వాటర్ అంతే.
వావ్! హ్మ్.
ఓన్లీ వాటర్ తాగుతున్నా అంతే. మూడు రోజులు అట్లా ఉండిపోయా నేను, ఇంట్లోంచి బయటకు రాలా, అలా ధ్యానం చేస్తూ ఉండిపోయా.
హ్మ్. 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 వావ్!
మన లోపల మనకి ఎప్పుడైతే అవసరమో అప్పుడు మనల్ని కూర్చోబెడుతుంది, మన అంతరాత్మ చెప్తుంటుంది, అరే నాయన ఇప్పుడు నువ్వు ధ్యానం చేయరా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి సమయాలలో ఆ మూడు రోజులు చేసిన ధ్యానం కొన్ని నెలల పాటు ఉంటుంది. అది మెడిటేషన్కి ఎప్పుడైతే మనం పెద్దపీట వేస్తామో మిగతావన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాధన అన్నది మోర్ ఇంపార్టెంట్.
ఎస్.
ఎప్పుడైతే మనం మన లైఫ్లో దేనికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యత దానికి ఇచ్చినప్పుడు మిగతావన్నీ అలైన్ అయిపోతాయి, మిగతావన్నీ అలైన్మెంట్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాధన అన్నది మెయిన్ ఇంపార్టెంట్, అన్నిటికన్నా సాధన ఇంపార్టెంట్.
ఎస్.
మౌనంలో ఉండడం అంతకన్నా ఇంపార్టెంట్.
హ్మ్.
ఫుడ్ తక్కువ తినడం అన్నది ఇంకా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ సాధన టైంలో నేను చెప్పేది.
హ్మ్. హ్మ్.
నీ అనుభవాలను నువ్వు ఒక బుక్ తీసుకొని రాయడం అన్నది చాలా ఇంపార్టెంట్.
ఎస్.
నీ యొక్క సాధనను ఎప్పటికప్పుడు నువ్వు విశ్లేషించుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
నీ ఎరుకతో నీ లోపల జరిగే ప్రతి ప్రాసెస్ను నువ్వు ఎరుకతో చెక్ చేసుకోవడం అన్నది ఇంపార్టెంట్.
హ్మ్.
ఎందుకంటే ఏ సరికాని నమ్మకాలున్నా, ఏ సరికాని ఎమోషన్స్ ఉన్నా, ఏ సరికాని ఆలోచనలు ఉన్నా ఇవన్నీ నీ బయట జీవితాన్ని నాశనం చేస్తాయి.
హ్మ్.
ఇంటర్నల్ సాఫ్ట్వేర్ ఏముంది అన్నది చాలా ఇంపార్టెంట్, ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి.
యెస్. హ్మ్.
ఇవన్నీ ధ్యానంలో తప్ప నువ్వు నీకు ధ్యానమే మార్గం, వేరే సొల్యూషన్ లేదు నీకు.
హ్మ్.
కాబట్టి మండల దీక్ష అనేది ఎప్పుడైతే మనం చేస్తామో, నలభై రోజుల పాటు మనం ధ్యానం ఎప్పుడైతే చేస్తామో ఆ తర్వాత లైఫ్ ఒక డిఫరెంట్ అంతే.
హ్మ్. హ్మ్.
ఏ వ్యక్తి జీవితమైనా నలభై రోజులు ధ్యానానికి ముందు, నలభై రోజులు ధ్యానానికి తర్వాత వాళ్ళ జీవితాన్ని రెండు రకాలుగా విభజించుకోవచ్చు, ధ్యానానికి ముందు, ధ్యానానికి తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత పవర్ ఉంటుంది మండల దీక్షలో.
సో, ఈ మండల దీక్ష అన్న ఈ టాపిక్‌లో సో, మా పిఎంసి ప్రేక్షకులకి ఫైనల్‌గా మీ ఇచ్చే సందేశం ఏంటి? యెస్.
మన పిఎంసి ప్రేక్షకులకు చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు
హ్మ్. హ్మ్.
ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మన జీవితాలలో ఫార్టీ డేస్ మెడిటేషన్ చేస్తూ ఉండాలి.
ఎస్. హ్మ్. హ్మ్.
ఈ ఫార్టీ డేస్ మెడిటేషన్ చేసిన ప్రతిసారి మన సోల్ తన ఎవల్యూషన్ ఎంతగానో జరుగుతుంది.
హ్మ్.
ఇది ఈ భూమండలం మీద మనకు మనం ఇచ్చుకునేటువంటి గిఫ్ట్, అది ఇంకొకరు ఇచ్చే గిఫ్ట్ కాదు, అది మన ఆత్మకు మనం ఇచ్చుకునేటువంటి గిఫ్ట్ అది.
ఎస్. హ్మ్. హ్మ్.
దీనికి మించిన గిఫ్ట్ ఇంకేం లేదు.
హ్మ్.
ఇది ఇస్తే మిగతావన్నీ ఆటోమేటిక్గా వస్తాయి.
ఎస్.
ఆ సాధన చేసేటప్పుడు కూడా కంప్లీట్గా మౌనంలో ఉండాలి, ఒక్క మాట కూడా మాట్లాడకూడదు.
హ్మ్.
ఆ ఫార్టీ డేస్ ఫోన్ బంద్ చేసి పక్కన పడేయాలి.
హ్మ్. ఎస్.
ఓకే, నువ్వు డిస్టర్బ్ అయ్యే ఏ విషయాన్ని నువ్వు వినకూడదు.
హ్మ్.
కంప్లీట్గా మీతో మీరు ఉండాలి.
హ్మ్.
ఫుడ్ మ్యాక్సిమం లెవెల్ తగ్గించాలి.
ఎంత వీలైతే అంత తగ్గించేయాలి. ఇంకొకటి ఏంటంటే మనము సాధన చేసేటప్పుడు ఆ ఫుడ్ తినాలని కూడా అనిపించదు.
ఎస్.
ఎందుకంటే శక్తివంతంగా ఉంటాం మనం. ఇప్పుడు ఆకలి ఉంటే కదా తినేకి, ఆకలి లేనప్పుడు ఏం తింటాం?
ఎస్.
మ్యాక్సిమం నేచర్లో స్పెండ్ చేయాలి. వీలైతే పిరమిడ్ వ్యాలీలో ఫార్టీ డేస్ చేయడం, లేకపోతే కడ్తాల్ పిరమిడ్లో ఉండి ఫార్టీ డేస్ చేయడం, వశిష్ఠ గౌతమ్ పిరమిడ్లో ఉండి ఫార్టీ ఫార్టీ డేస్ చేయడం, ఏదైనా అడవులలో వెళ్ళి అంటే ప్రమాదం లేని ప్లేస్లలో కూర్చొని ఆ ఫార్టీ డేస్ సాధన చేయడం, ఇట్లా ఎక్కడన్నా నేచర్లో ఉండి సాధన చేస్తే ఇంకా మోర్ ఎఫెక్ట్. ఈ ప్రికాషన్స్ తీసుకొని సాధన చేస్తే ఫార్టీ డేస్ సాధన చేస్తే మనిషి యోగి అవుతాడు అంతే.
ఎస్ ఎస్ ఆనంద్ గారు ఎంతో అద్భుతంగా ఈ మండల దీక్ష పైన, ఈ టాపిక్ పైన ఎంతో అద్భుతంగా విపులీకరించి చెప్పారు. అలాగే మీ అనుభవాలు కూడా దీంట్లో చెప్పారు. అంటే ఈ నలభై రోజుల పాటు మీరు ధ్యానం చేసినప్పుడు ఎలా జరిగింది, ఏమేమి జరిగింది, ఎలాంటి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, మరి ఎలాంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలాంటి ఎలాంటి భోజన భోజనం తీసుకోవాలి అని ఎన్నో విషయాలు ఈ దీనికి సంబంధించిన విషయాలు ఎంతో షేర్ చేశారు. ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
So ఇదండి ఇవాల్టి బిఎంఎస్ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్లో ఎంతో అద్భుతంగా మండల దీక్ష గురించి Anand Buddha గారు చెప్పడం జరిగింది. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం ఒకసారైనా ఈ మండల దీక్ష ట్రై చేసి చూడాలి. కుదిరితే కనుక రెండు మూడు సార్లు చేస్తే కనుక వాళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.